కల్పించాలనే ఉద్దేశంతో టెన్త్ టు ఎనీ డిగ్రీ ఆర్ ఇంజనీరింగ్ అందరికీ కూడా ఈ రోజు బడేటి రాధాకృష్ణ గారి చెంటి గారి ఆధ్వర్యంలో యాక్సెప్ట్ చేసి ఇవాళ ఈ జాబ్ అయినా ఇచ్చేసిన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అలాగే కోటం ప్రభుత్వం ఆధ్వర్యంలోకి వచ్చిన తర్వాత ఏదైతే అధికారంలోకి రాకముందు లోకేష్ గారు యువత అందరికీ కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తారని అందున్నారో దానిలో భాగంగానే దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రైవేట్ కంపెనీతో కూడా భాగస్వామ్యం ఏదైతే ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్కి వాళ్ళకి అటాచ్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది ఇది ఏలూరు నియోజకవర్గంలో మరి ఈ రోజున ఫస్ట్ టైం అంటే రెండుసార్లు సిఆర్ రెడ్డి కాలేజీలో అన్నింటికి సంబంధించి జరిగింది ఇక్కడ ప్రత్యేకించి ఏలూరు నియోజకవర్గంలో కూడా పెట్టాలన్న ఉద్దేశంతో వాళ్ళతో సంప్రదించి ఈ రోజున మరి జాబ్ జాబ్మేలా నిర్వహించడం జరిగింది ఎందుకంటే యువతీ యువకులు అందరూ కూడా అనేక మంది చదువుకున్న వాళ్ళు ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా మేము ఏదైతే చదువుకోమని చెప్తున్నాము అలాగే ప్రభుత్వం కూడా వాళ్ళని ప్రోత్సహిస్తుంది ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసి కూడా అందరూ కూడా చదువుకుంటేనే రేపొద్దున భవిష్యత్తు అని ఏదైతే చెప్తుందో ప్రతి ఒక్కరిని కూడా ఉద్యోగ అవకాశాలు కలిపేవచ్చు బాధ్యత కూడా మా మీద ఉంది కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవడం జరుగుతుంది ఇప్పుడు వీళ్ళకి కూడా మేము కూడా ఒకటే చెప్పడం జరిగింది ఎందుకంటే వీళ్ళందరూ కూడా మేము చదువుకున్నాం కదా మాకు ఇరవై వేలు వస్తే ఎలా సరిపోతాయి పాతిక వేలు వస్తే ఎలా సరిపోతాయి అనేది వాళ్ళు అనుకుంటున్నారు డెఫినెట్గా చుట్టుపక్కలతో పాటు ఎక్కడైతే బయటికి వెళ్తే వాళ్ళకి అంతటికి కూడా అకామిడేషను ప్లస్ హౌస్ అలవెన్సెస్ కూడా వాడికి ఇవ్వడానికి కూడా కంపెనీలు అన్నీ కూడా ఇచ్చేసి ఎందుకంటే వాళ్ళు కూడా దూరాన్ని బట్టి వాళ్ళకి ఏ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు కూడా చెప్తారు వీళ్ళు శాలరీ బేసిక్ కింద కాకోకుండా వీళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకోవడానికి ప్రతి ఒక్కరిని కూడా దీన్ని ఉపయోగించుకోమని చెప్తున్నాం ఎందుకంటే లోగడ రెండు సార్లు జరిగినప్పుడు కూడా కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ మీద దాకా ఆర్డర్స్ తీసుకున్నా కూడా జాయిన్ అవ్వకోకుండా వాళ్ళు మళ్ళీ ఇంకోసారి ఇందులో జాయిన్ అవుతూ రేపు మళ్ళీ జాబ్ మేళా పెట్టినప్పుడు కానీ వాళ్ళకి లేకపోతే ఇంకొక అవకాశం వచ్చినప్పుడు కానీ దాంట్లోకి వెళ్తా తప్పు తప్పులేదు ఎందుకంటే అభివృద్ధి కోసం వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళు దీన్ని ఉపయోగించుకుని అలా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది మా దగ్గరికి ఏదైతే ఆఫీస్ దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇవాళ వరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము ఆల్రెడీ ప్రొవైడ్ చేసిన వాళ్ళు కాకుండా మిగిలిపోయి ఎవరైతే ఉన్నారో చదువుకున్న వాళ్ళకి కానీ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరిని కూడా ఈ జాబ్ మేళాలో మేము పార్టిసిపేషన్ చేసేటట్టుగా మేము కూడా చేసాం అలాగే మిగతా వాళ్ళకి ఎవరికైతే ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళందరికీ కూడా యాప్ ద్వారా మీడియా ద్వారా కూడా తెలియజేయడం జరిగింది చాలా అభినందనీయం ఎంతమంది వాళ్ళు కూడా ఎడ్యుకేట్ అయ్యి ఇక్కడికి రావడం అభినంది తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అలాగే కంపెనీలు కూడా అనేక మంది కంపెనీలు ఇప్పుడు వచ్చారు ఇందులో కూడా పార్టిసిపేషన్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా నెక్స్ట్ టైం ఏలూరులో ఇంతమంది ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు కూడా ఇంట్రెస్టెడ్గా రేపొద్దున ఇంకొంచెం కంపెనీలు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ జాబ్మానాలు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని విద్యార్థులు అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది